హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Pavanireddynakkaను. మేము నిన్న శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్న శ్రీకూర్మం వెళ్ళామండి. అక్కడ చాలా ప్రాముఖ్యత కలిగిన శ్రీ కూర్మనాథ స్వామివారి దేవస్థానం చూసామండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా విజిట్ చేయండి. నేను ఒకసారి ఆ వీడియో మొత్తం మీకు చూపిస్తాను, ఎలా ఉన్నాయి ఏంటనేది. శ్రీకూర్మ క్షేత్రం విశేషములు చాలా ఉన్నాయండి. చెప్పడానికైతే మనకి ఐదు నిమిషాలు కాదు కదా, పది నిమిషాల వీడియో, ఒక రోజు వీడియో తీసినా సరిపోదండి. అంత లిస్ట్ ఉందండి దేవుడి గురించి. అంటే ఇది ఏడు వందల సంవత్సరాల క్రితందండి టెంపుల్. చాలా చరిత్ర గల టెంపుల్ అండి ఈ టెంపుల్. ఇప్పటికీ అక్కడికి వెళ్తే మీరు ఆ టెంపుల్ చూడడానికి ఆనవాళ్ళు చాలా ఉన్నాయండి. ఈ కోనేరు కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. నేను కొన్ని కొన్ని నాకు బాగా తెలిసిన కొన్ని చెప్తానండి ఈ క్షేత్రం గురించి. ఈ స్వామివారు చతుర్ముఖ బ్రహ్మ వద్ద దశావతారంలో ఉంటారండి. కూర్మావతారం స్వయంగా వెలిసారండి. ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు స్వామివారు. కూర్మ రూపంలో శ్రీహరి దర్శనం ఇచ్చే దివ్యక్షేత్రం ప్రపంచంలో ఇది ఒకటేనండి. అంతేకాకుండా అత్యంత పురాతనమైన కనుక దీన్ని ఆది కూర్మ క్షేత్రం అంటారు. ఇక్కడ శ్వేత మహారాజు తపస్సు ఫలితంగా శ్రీహరి కూర్మావతారంలో ఇక్కడే గోపాల యంత్రంతో ప్రతిష్ఠించారని అక్కడ ప్రతీతండి. అంతేకాకుండా ఈ క్షేత్రంలో కూర్మనాథుడు శంకుచక్రమును సాలగ్రామ మాలను ధరించి పశ్చిమ ముఖం వైపు ఉంటారని విశేషమండి. ఇలా ఏ దేవుడు లేరండి, మనకి ఈ క్షేత్రంలోనే అలా కనిపిస్తారు. అందువల్ల ఈ దేవాలయము చాలా ప్రాముఖ్యత కలిగింది. తూర్పు పడమర దిక్కులో రెండు వైపులా ధ్వజస్తంభం అనేది ఉంటుందండి ఈ టెంపుల్లోని. అంతేకాకుండా శ్వేత పుష్కరిణి గురించి చెప్తాను అన్నాను కదండి. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఏర్పరిచారండి. అలా ఏర్పడిందే ఈ పుష్కరిణి అండి. శ్రీ మహాలక్ష్మి గరుడ వాహనంపై వచ్చి శ్రీ కూర్మనాథుని ఇచ్చట పూజలు అందుకుంటారండి. ఇక్కడ చాలా పూజలు అందుకోవడం మాత్రం మనం అక్కడికి వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుందండి. ఈ దేవాలయంలో ఎందరో మహానుభావులు దర్శించుకున్నారంటండి. లవకుశులు, బలరాముడు, దుర్వాసుడు, శ్రీ శంకరాచార్యులు గారు, రామానుజాచార్యులు గారు ఎందరో మహానుభావులు ఈ టెంపుల్ని దర్శించుకున్నారంటండి. అంతేకాకుండా ఈ టెంపుల్కు ఇంతటి ప్రాచుర్యం కలిగిన ఈ దేవాలయానికి కొన్ని వందల సంవత్సరాల క్రితం తురుష్కులు ధ్వంసం చేయగా ఈ ఆలయం ఒక గుట్టుగా ఉంచారంటండి. అది భ్రమింప చేయడానికి ప్రతిదిగా ఆనవాళ్ళు ఇప్పటికీ ఆ ఆలయంకి వెళ్తే మనకి శిలలపై గోచరిస్తాయి. అంతేకాకుండా ఈ ఆలయంలోని కాశీకి వెళ్ళడానికి దారి ఉందండి శ్రీ కూర్మనాథుని ఆలయంలోని. ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఇక్కడ దర్శనమిస్తున్నాను, ఇక్కడ దేవుడినే తీస్తున్నానండి. అక్కడ పంతులు గారు ఉన్నారు కదా, దెబ్బలాడతారని చెప్పేసి అలా తీసానండి స్లోగాను. చూడండి ఒకసారి క్లియరిటీగాను. కానీ ఈ ఆలయం చూడడానికి రెండు కళ్ళు అయితే ఎవరికీ సరిపోవండి. ఒకసారి అందరూ విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ స్తంభాల పైన పురాతనమైన సంస్కృతంలో రాసిందండి. అక్కడ మాత్రం మన రాజులు పాలించిన దేవాలయం అండి ఈ టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉన్నది ఈ టెంపుల్. శ్రీ కూర్మ అవతారంలో ఉన్న ఈ దేవుడిని కూడా మన ప్రపంచంలో ఎక్కడా చూడలేము. ఒకసారి కంప్లీట్గా విజిట్ చేయండి. ఇక్కడ గైడెన్స్ అండి చెప్తున్నారు, అక్కడ గైడెన్స్ ఇస్తున్నారు. ఎలా ఉంది ఇక్కడ చూడండి, ఎలా ఉందో ఇక్కడ నేను రాసిన కూడా చూపిస్తున్నాను. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి స్తంభాలు. అప్పుడు కాలంలోనే ఎంత స్ట్రాంగ్గా అంటే మనం చూడ చూడ ఈ టెంపుల్ చూడడానికి నలుముక్కల నుండి వస్తారండి. మన ప్రపంచంలోనే ఇది ప్రాముఖ్యతమైన టెంపుల్ అండి. మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయండి. చాలా చాలా అద్భుతమైన, ఎక్కడి నుంచో వస్తున్నారండి ఈ టెంపుల్ చూడడానికి. వెళ్ళాం కదండి, చాలా చాలా దగ్గర నుండి వచ్చి ఉన్నారు ఈ టెంపుల్కి. రెండు వైపులా ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయండి ఈ టెంపుల్కి. చూడండి గుడి ఆర్టికల్స్ ఎలా ఉందో, చాలా అందంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి టెంపుల్ మాత్రం. అలా చెక్కడానికి కూడా మనం మెచ్చుకోవాలి. ఇప్పుడులోనైతే అంత టెక్నాలజీతో వాడిన వాళ్ళమే కానీ ఇప్పటికైతే అప్పుడులో టెక్నాలజీ అనేది చాలా తక్కువ కదండి. ఎలా రాతివేనండి మొత్తం స్తంభాలు కానీ టెంపుల్ మొత్తం రాతితో చెక్కినవేనండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అప్పట్లోనే ఎలా చేసేవాళ్ళు, వాళ్ళకి రెండు చేతులు జోడించినా చాలా తక్కువేనండి. ఇక్కడ గుడి ప్రాంగణంలోనే ఇలా ఉంటాయండి. తోట తాబేళ్ళు చాలా అంటే చాలా ఉన్నాయండి. వాటిని చూస్తుంటే అక్కడే ఉండాలనిపించిందండి. చాలా చక్కగా బుద్ధిగా తింటున్నాయండి అవి. వచ్చిన భక్తులు వాటికి ఏదో ఒక ఆహారం పెడుతూనే ఉన్నారండి. అక్కడ సంరక్షించడానికి కూడా చాలామంది ఆయాలు ఉన్నారండి. ఇక్కడ పూజలు అందుకుంటున్నారండి. రావి చెట్టు చాలా బాగుందండి. శ్రీ మహావిష్ణువుతో కొలువై ఉన్నారని చెప్పేసి ఈ రావి చెట్టును కూడా అలానే పూజ చేస్తారండి. ఇక్కడ మనకి శాసనాలు చూపిస్తున్నాయండి ఎంత ప్రాముఖ్యతమైన టెంపుల్ అని చెప్పేసి. మా ఫ్యామిలీతో మేము వెళ్ళామండి శ్రీ కూర్మనాథ వారి టెంపుల్కి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.